ఒక కండవ ఉంటే అది మంచిగా ఆయనకి ఇచ్చి ఆయన చుట్టుకొని పనుకుంటే ఆ బట్టలు ఉతికి ఆరేసి ఉదయపు ఆరాధన టయానికి మరలా వారు ముందుగా మందిరానికి వెళ్ళిపోయి తాళం తీసి మందిరం శుభ్రంగా ఊడ్చి ఊడ్చి ఆ అయ్యగారికి చక్కగా ఆ ప్రార్థన అయిపోయిన ఇంటికి రాగానే వాళ్ళకి నాటుకోళ్ళు ఉంటే ఆ గుడ్లు అంటే రెండు మూడు రోజులు దాచిపెట్టేది, పిల్లలకి పెట్టకుండా. ఎప్పుడు పాస్టర్ గారు పెడతామమ్మా అని పిల్లలు ఏడుస్తున్నా, రై అరబాకు దైవజనుడికి పెట్టాలి, మనకు ఆశీర్వాదం అని చెప్పేది అనమాట. అవన్నీ తీసి జాగ్రత్త భద్రం పెట్టేసి పిల్లరా ఆ పాస్టర్ చక్కగా వండి పెట్టి ఆయన పంపిస్తూ ఉండేదన్నమాట. ఆ తల్లిగారు తండ్రి ఇద్దరు చక్కగా పరిచర్య చేస్తూ ఉన్నారు. ఒకరోజు తిరుపతిలో సేవ చేస్తున్నటువంటి బెదన్ సహవాసం ఆయన జయరాజు గారు ఒక ఆయన ఉన్నారు. ఆయన అంటే ఒక ప్రాంతానికి వెళ్ళిపోయి విమానం దిగి చర్చిలోకి వెళ్తూ ఉన్నాడు. వెళ్తూ ఉంటే ఒక సహోదరి, ఒక యవనస్తురాలు ఏం చేస్తుందంటే ఒక బకెట్ తీసుకొని ఒక బాత్రూమ్ కూడా కర్ర కర్ర తీసుకొని పెనాలు తీసుకొని గబగబా బాత్రూమ్ వైపు వెళ్తుందంట. ఎందుకు? వాటిని కడగటానికి, శుభ్రం చేయడానికి. ఈయన విమానం దిగి వస్తూ వస్తా గబ ఆగి, నిన్ను ఎక్కడో చూశానమ్మా సహోదరి అని అడిగితే, నన్ను ఎక్కడ చూస్తుంటారా అంటే, కాదు కాదు ఇప్పుడు ఇంతకుముందు ఎక్కడ చూశానమ్మా అంటే ఆమె చెప్పిందంట, నేను విమానంలో పైలట్ అని చెప్పిందంట. హల్లెలూయా. ఎవరంటామా? మనోడు కొద్ది డిగ్రీ చదువు చాలు, బా బా బాత్రూమా? ఓయ్ ఏముంది నేను అంటే, నేను డిగ్రీ చదువుతుంది తెలుసా, బాత్రూమ్ కడగాల? ఒరే బాత్రూమ్ అరబాకు, బాత్రూమ్ కడగ పాస్టర్ గారు భలే చెప్పే నువ్వు. ఎంత ఫీల్ అవుతారు మగపిల్లలు చూడండి. పైలట్ జాబ్ చేస్తుంది ఆ పాప, ఎన్ని లక్షల జీతమో. ఆ కొంచెం సమయం ఉంటే వాళ్ళు ఫైవ్ స్టార్ వాటర్ చక్కగా రూమ్ ఇస్తారు రెస్ట్ తీసుకోవడానికి. కానీ ఆ కొద్ది సమయంలో ఆటో కట్టుకొని పరిగెత్తుకుంటూ బాత్రూమ్ కడుగుతుంటే కడుగుతానికి వెళ్తుంటే అన్నాడంట, నేను ఎక్కడో చూశానమ్మా అన్నప్పుడు పలాం పలా అని చెప్పింది. పలానా విమానం నన్ను చూసావా నేను పైలట్ని. ఓకే, ఈ పని ఏందమ్మంటే దేవుని పరిచయం చేయడం వచ్చానయ్యా. ఫైవ్ స్టార్ హోటల్లో చక్కగా మీకు రూమ్ ఇస్తారు కదా, అక్కడ రెస్ట్ తీసుకో. కాదు కాదయ్యా, దేవుని పరిచయం మా అమ్మ మా నాన్న నేర్పించారు నాకు. హల్లెలూయా. ఈరోజు ఇంత ఉన్నతంగా మేము ఆస్వాదించబడ్డానంటే, ఇంత ఉన్నత స్థితి మీద జాబు పొందుకున్నానంటే, ఇంతగా దీవించడానికి కారణం ఏంటంటే మా అమ్మ మా నాన్నగారు ముప్పై సంవత్సరాల క్రితము మా దైవజనుడికి ఇలా పరిచర్య చేసేవారు, దేవుని మందిరం ఇలా పరిచర్య చేసేవారు, దేవుని మందిరంలో చక్కగా పని చేసేవారు. ఆ పని ప్రతిఫలము ఈరోజు మా దేవుడు మమ్మల్ని ఇంతగా ఆశీర్వదించారయ్యా. హల్లెలూయా. దేవుడి పని ఎలా చేశారు వాళ్ళ అమ్మ నాన్నగారు? హృదయపూర్వకం చేశారు. ఆ గ్రామం అంతా పట్టించుకోపోయినా ఆ కుటుంబం సేవకుని పట్టించుకుంది, మందిరం పట్టించుకుంది, హృదయపూర్వక పరిచర్య చేశారు. వారు తింటాం లేకపోయినా బిడ్డలకు నోటాడు కూడు తీసి దైవజనుడు పెట్టి అలా పరిచర్య చేస్తా ఉంటుంది. మా అమ్మ మా నాన్న చేసిన పరిచర్య ఈరోజు దేవుడు మమ్మల్ని ఎంత ఉన్నతంగా ఆశీర్వదించాడు. ఓకే, ఆశీర్వదించడం బాగానే ఉంది, ఇంకెందుకు పని చేస్తున్నావు అని చెప్పిందంట. రేపు నా పిల్లలు నాకంటే ఉన్న స్థితిలో ఉండాలంటే నేను దేవుణ్ణి పరిచర్య చేయాలయ్యా. హల్లెలూయా. ఈరోజు ఎంతమంది దేవుని పరిచర్య చేస్తున్నారు? యవనస్తులారా, అమ్మా, ఎంతమంది దేవుని మందిరం పరిచర్య చేస్తున్నారు. ఇందాక అక్క పాస్టర్ చెప్పారుగా, ఆమేనంటాం, కుందేలా పరిగెత్తారు. వచ్చేటప్పుడు తాబేలాగా వస్తారు. పావుచులే పావుచులే వస్తున్న మధ్యలో అక్క కనబడింది. ఏంది అక్క, ఏం సంగతి, కూరండేవా, ఏం కూరండే, సాయంత్రం కొద్ది గుంచు పాదం పోయి వస్తా, తాబేలాగా వస్తాం ముచ్చట్లు పెట్టుకుంటా. మరి దేవుని మందిరం పరిచర్య ఉన్న ఏం చేస్తాం? వాళ్ళు చూసుకుంటే పాస్టర్ గారు చూసుకుంటారు, మాకెందుకు, ఆయన చేసుకుంటాడులే, ఆయన పిల్లలు చేసుకుంటారులే, మాకెందుకులే. మరి మీకు ఆశీర్వాదం వద్దా? దేవుడి పని ఎలా చేయాలి? వివేక్ గారి పని కాదు, ప్రభుదాస్ గారి పని కాదు, దేవుడి పని అంట. దేవుని పని, దేవుని పని పిల్లారా, దేవుని పని హృదయపూర్వకం జరిగించువారంట వర్ధిల్లుతారు. హల్లెలూయా. ఆ పూర్ ఫ్యామిలీ, తింటానికి కూడా లేని ఫ్యామిలీ, దేవుని సేవకునికి దేవుని చేసిన పరిచర్యని బట్టి దేవుడు తన ప్రతిఫలం ఉంచుకోకుండా తన బిడ్డలని ఏం చేసి దేవుడు ఉన్నతంగా ఆశీర్వదించాడు. పిల్లరా, నువ్వు ఊరికి అనుకోబాకు, దేవుని పని చేయడం నేర్చుకోండి. అది కూడా ఎలా చేయాలి? ఎప్పుడు నేనే పాస్టర్ కంటపడతా, ఎప్పుడు అమ్మా నువ్వు టీ పెట్టు, నువ్వే టిఫిన్ చేయి, నువ్వు కూడా అంటే ఎప్పుడు ఎప్పుడు నేనే కనబడేది. మనం అనుకుంటాం కదా, చెప్పిన చెబుతాం, మనం ఏమనుకుంటాం, ఎప్పుడు నేనే కనబడుతున్నానా, ఎప్పుడు నాకే చెబుతారా అని చెప్పి బాధపడతాం. కానీ ఏలి సమూయేలుకు చెప్పాడా, కొడుకులు చెప్పాడు పని? సమూయేలు మాట్లాడు, సమూయేలు చెబుతున్నాడు. సమూయేలు అన్నాడా, ఏం పాస్టర్ గారు ఎప్పుడు నాకు చెబుతాం, పిల్లలు లేరు అన్నాడా? సమూయేలు ఎడ చేసే పని మందిరంలో హృదయపూర్వకం చేశాడు కాబట్టి సమూయేలు రాజులను అభిషేకింత గొప్పవాడైపోయాడు. హల్లెలూయా. గొప్ప ప్రవక్తగా మార్చబడ్డ కారణము దేవుడి పని ఎలా చేశాడంట? బాల్యం నుంచి హృదయపూర్వకం చేశాడు. హల్లెలూయా. కనుక నువ్వు వర్ధిల్లాలి, అధికమైన మేలు పొందుకోవాలంటే దేవుని పనిని, అబ్బాయి ఎలా చేయాలి దేవుని పనిని? పిలుస్తుంటే పారిపోవడం కాదు, రెడీకి రావాలి. పాస్టర్ గారు ఏం చేయాలి, ఏం పని ఉందా? మరి మా పాస్టర్ యాభై రోజులు మేడరపల్లిలో ఉపవాసం ఉంటే, ఇదిగో మా పిల్లలే నాకే బట్టలు ఉతికేవారు, బాత్రూమ్ నీళ్ళు పెట్టేవారు, వాళ్ళే వండేవారు, మొత్తం వాళ్ళు చూసుకుంటూ ఉండేవారు. యవనస్తులు కదండి, వాళ్ళకి ఏమవసరం చెప్పండి? బాత్రూమ్ వాళ్ళే శుభ్రం కడుక్కునేవారు, మూడు బాత్రూమ్స్ ఉంటాయి, శుభ్రం క్లీన్ చేయటం వాళ్ళే. ఈలో పది సంఘస్థు వచ్చే టైంకి మొత్తం సర్దుకోవటం, మొత్తం చూసుకోవటం. దేవుని పని హృదయపూర్వకం చేస్తే జీవితాలు దేవుడు ఏం చేస్తాడంటే అధికమైన మేలుతో నింపుతాడు. కాబట్టి మొదటగా అధికమైన మేలు పొందుకోవాలంటే నువ్వేం చేయాలంట? ఆయన మాట వినాలి. రెండోదిగా యథార్థంగా బ్రతకాలి. మూడోదిగా దేవుని పని హృదయపూర్వకం చేయాలి. అప్పుడు ప్రభు అంటున్నాడు, నేను మీకు అధికమైన మేలులు చేస్తాను. నిజంగా నమ్మితే, విశ్వసిస్తే, అయ్యా నీ మాట వింటానయ్యా, యథార్థంగా బ్రతుకుతానయ్యా, దేవుడి పనిని హృదయపూర్వకంగా చేస్తానని చెప్పి నువ్వు తీర్మానం చేసుకో. ఉపవాస ప్రార్థనలో ఒక చక్కటి తీర్మానం చేసుకో. అప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే అధికమైన మేలుతో నిన్ను నింపుతాడు. ఈ కొద్ది మాటలు ప్రభు మన హృదయాల్లో ఫలింపు చేయునుగాక. తల్ల వంచుని చిన్న ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకోండి. ఈరోజు విన్న మాటలు బట్టి నిజంగా దేవుడు నీ జీవితంలో అధికమైన మేలు చేయాలని దేవుడు ఆశ కలిగి ఉన్నాడు. అధికమైన మేలుతో నింపాలని ప్రభు ఆశపడుతూ ఉన్నాడు. ప్రియ తమ్ముడా, యవనస్తుడా, ఈ ఉపవాస ప్రార్థన తీర్మానం చేసుకో. తల్లి, ఉపవాస ప్రార్థన తీర్మానం చేసుకో. బ్రతుకుట క్రీస్తే, సావైన లాభమే. నీ బ్రతుకు ఎంతమందికి మాదిరిగా ఉంది? నువ్వు ఎంతమందికి మాదిరిగా కనబడుతున్నావు? నువ్వు ఎంతమంది ప్రభుత్వం నడిపిస్తున్నావు? పో, నీ కుటుంబంతో కట్టుకున్నావా? ఎలాగున్నావు? ఒకసారి ఆలోచించేయి. నీ స్వభావం మారిందా? నీ మనసు మారిందా? నీ ప్రవర్తనలో మార్పు వచ్చిందా? ఇంక నువ్వు వెనక తిరిగి చూస్తూనే ఉన్నావా? అదే పాత స్వభావమా? అవే పాత మాటలా? పాత సహవాసాలు ఉండిపోయావు ఇంకా? దేవునికి అధికమైన మేలు చేయాలి కదా, దేవునిని ఉన్నతంగా ఆశీర్వదించాలి కదా. ఎందుకొరకు ఉపవాస ప్రార్థనలు? నువ్వు ఆశీర్వదించబడాలని, సంఘమంత మేలు పొందుకోవాలని, వారి కుటుంబాల్లో క్షేమాన్ని చూడాలని నీ బ్రతుకు మారాలి, అనేకులు మాదిరిగా ఉండాలి. రెండోది, నువ్వు దేవుని మాటకు లోబడాలి. ఆయన మాట విన్నటువంటి ఇశ్రాయేలు ఆశీర్వదించబడ్డారు. అయ్యో ఇశ్రాయేలు, నా మాట వింటే నీకెంత మేలు. ఈరోజు మాట వినక మన జీవితంలో ఆశీర్వాదం పోగొట్టుకుంటున్నాం. ఆయన మాట విను, ఆయన మాట విను. రెండోది, యథార్థంగా బ్రతకడం నేర్చుకో. యథార్థవంతులకు ఏ మేలు చేయక మానలేను. హిజ్కియా సావు బ్రతుకులో ఉన్నప్పుడు చెబుతున్న మాట, దయతో జ్ఞాపకం చేసుకో అయ్యా, నేను యథార్థంగా భక్తి చేశాను. దేవుడు పదిహేను సంవత్సరాలు ఆయుష్ పొడిగించాడు. యథార్థతను విడిచిపెట్టి దేవుని దూషించి మరణం కమ్ము.
అవునయ్యా
యోబు అంటాడు, యథార్థతను విడిచిపెట్టను, మరణం గట్టిగా పట్టుకుంటాను.
యేసయ్యా,
రెండంతల ఆశీర్వాదం పొందుకున్నాడు.
అవునైనా,
మూడోదిగా, దేవుని పని అంతటిని హృదయపూర్వకం జరిగించి అతడు అధికమైన మేలు పొందుకున్నాడు.
అవునయ్యా, హృదయపూర్వకంగా చేస్తా.
అతడు వర్ధిల్లాడు. ఈరోజు నీ పని బాగా చేసుకుంటున్నావు, నీ పని హృదయపూర్వకం జరిగిస్తున్నావు.
హల్లెలూయా.
మరి దేవుని పని ఎలా చేస్తున్నావు?
అవునయ్యా, హృదయపూర్వకంగా చేస్తాను ప్రభువా.
దేవుని మందిర పరిచర్యను ఎలా చేస్తున్నావు? నువ్వు ఎంతగా సేవకులు సహకరిస్తున్నావా?
అవునయ్యా నాయనా,
నమ్మకంగా దశంభాగం తీస్తున్నావా? నమ్మకంగా పరిచర్య చేస్తున్నావా? దేవుడి పని విశ్వాసంతో ఉపవాసం ప్రార్థన చేస్తున్నావా? మానక ఏకుంజం ప్రార్థన చేసుకుంటున్నావా? దేవుడి పని ఎలా చేస్తున్నావు? ఎవరైనా బలవంతం చేయాలా? పదే పదే నీకు చెప్పాలా? పదస్థము నువ్వు చెప్పించుకోవాలా? ఆ దేవుని పని నీకు తెలియదా? ఎందుకు అంత నిర్లక్ష్యం నీకు?
దేవుని పనిని హృదయపూర్వకం జరిగించేవాడే వర్ధిల్లుతాడు. ఆయన పనికి ఏది ఆటంకకరంగా ఉన్నా దాన్ని విడిచిపెట్టండి, విడిచిపెట్టండి.
అవునయ్యా, విడిచిపెట్టే దేవుడు
ఇది నా దేవుని పని. జీవంగా దేవుని మందిరంలోనే పరిచర్య చేయాలి.
అవునయ్యా, చేస్తాను ప్రభువా,
ఇది నా దేవుని పని, నేను సహకరించాలి. ఇది నా దేవుని పని.
నేను చేస్తాను ప్రభువా.
ఇదిగో నా సాధ్యంత మట్టుకు, నా మట్టుకు నేను ప్రయాసపడాలి, నా వంతుగా నేను ప్రయాసపడాలి. ఎంతమంది హృదయాలు ఈ ఆలోచన వచ్చిందో నా ప్రభు అంటున్నాడు, నా పనిని హృదయపూర్వకంగా జరిగించు వారిని అధికమైన మేలుతో నింపుతాను.
ఆమేన్.
కనుక ప్రియ దేవుని బిడ్డలారా, మేలు పొందుకోవడానికి ఎంతో ప్రయాసపడుతున్నావు, కానీ చేయాల్సిన విధంగా నువ్వు చేయలేకపోతున్నావు.
అవునయ్యా, నాయనా చేస్తాను
ఈరోజు తీర్మానం చేసుకో ఉపవాస ప్రార్థనలో, నీ మాట వింటాను యేసయ్యా.
చేస్తాను ప్రభువా.
ఇప్పటి వరకు ఎవరెవరో మాటలు విన్నానయ్యా, ఎవరెవరో మాటలకు తల వంచానయ్యా.
అవునయ్యా,
ఇదిగో దేవా, నీ మాట వింటా, నీ మాట నడుచుకుంటానయ్యా, నాకు మేలు చేయనాయనా. నా కుటుంబంలో శాపం ఉంది, నా కుటుంబంలో శ్రమ ఉంది, ఇదిగో నా కుటుంబంలో సమాధానం లేదు అయ్యా, నాకు అధిక మేలు చేయనని చెప్పి నీ మాట వింటానయ్యా.
అవునయ్యా, వింటాను ప్రభువా.
ఇప్పుడు వరకు నేను మాయ మాటలు చెప్పాను, అవసరంగా అబద్ధాలాడుతూ ఉన్నాను, నా నోటితో అపవిత్ర మాటలు పలుకుతూ అయ్యా నా యథార్థతను పోగొట్టుకున్నానేమో.
అవునయ్యా, అవునయ్యా,
నేను యథార్థంగా జీవిస్తానయ్యా, నాకు అధికమైన మేలు చేయనాయనా.
యథార్థతగా నేను జీవించాలి ప్రభువా.
ఇప్పుడు నీ పని అంటే నిర్లక్ష్యం, నీ పని సహకరించలేదు, నా వంతు నేను ఏమి చేయకుండా పక్క పక్కకి తప్పించుకుని తిరుగుతూ ఉన్నాను.
అవునయ్యా,
కానీ ఒక అధికమైన మేలు పొందుకోవాలంటే దేవుని పని పరిసర చేసిన వారి జీవితాలు ఎంత ఉన్నతంగా దీవించబడ్డాయో మాతో స్పష్టంగా మాట్లాడుతూ వచ్చావయ్యా.
యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా,
నాయనా, ఇది మొదలుకొని నా దేవుని మందిరంలో పరిచర్య చేస్తానయ్యా, నా వంతుకు నేను ప్రయాసపడుతానయ్యా, నా వంతు నేను సహకరిస్తానయ్యా, ఇది నీ పనిగా నేను చేస్తాను ప్రభు అని ఒక చక్కటి తీర్మానం చేసుకుందాం పిల్లారా.
చేస్తాను ప్రభువా, నమ్మకంగా అవునయ్యా.
ప్రార్థనలో గడపండి.
హల్లెలూయా. చేతులెత్తుదాం, అందరూ చేతులెత్తి ప్రార్థనలో ఉండండి. ప్రభు స్పష్టంగా మనతో మాట్లాడారు. యేసయ్యా, నేను ఆ విధంగా నమ్మకంగా ఉంటాను ప్రభువా, యథార్థంగా నేను జీవిస్తాను ప్రభువా, హృదయపూర్వకంగానే నీ పరిచర్యలు నేను కొనసాగుతానయ్యా అని అందరూ చేతులెత్తి ప్రార్థన చేద్దాం. చేతులెత్తి ప్రార్థన చేద్దాం. ఎవరు మౌనంగా ఉండొద్దు దయచేసి. అందరూ నోరు తెరవండి, నోరు తెరవండి, నోరు తెరవండి. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసయ్యా, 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 యేసయ్యా. అధికమైనటువంటి మేలును మనం పొందుకోవాలని, అధికమైనటువంటి మేలులతో మనల్ని నింపుతానని ప్రభు వాగ్దానం చేశారు. వాగ్దానము చేసినటువంటి వారు నరుడు కాదు, ఆయన జీవము కలిగిన దేవుడైన, ఆయన శక్తిమంతుడు, ఆయన అమరత్వము కలిగిన దేవుడు, ఆయన సర్వ సృష్టికర్త, ఆయన సర్వాంతర్యామి, భూమి ఆకాశ దేవుడు యేసయ్యా అధికమైనటువంటి మేలుతో మమ్మల్ని నింపు నాయన. మేము అధికమైన మేలుతో మేము నింపబడాలి అని అంటే యథార్థంగా జీవించాలి ప్రభు. అయ్యా హృదయపూర్వకంగా, అయ్యా హృదయపూర్వకంగా పరిచర్య చేయాలని మాతో మాట్లాడారు ప్రభు. మాట్లాడిన మాటలు మా జీవితాల్లో అయ్యా ఫలించులాగున సహాయం చేయండి. మేము విని విడిచిపెట్టే వారికి ఎవరూ ఉండకూడదు నాయన. విన్న వాక్య ప్రకారంగా మేము బ్రతకాలి ప్రభువా, మేము జీవించాలి నాయన, ఆ రీతిగా మేము ప్రవర్తించాలి నాయన. అద్భుతవంతుడు మన దేవుడు, ఆశ్చర్య కార్యములను జరిగించెను. అద్భుతవంతుడు మన దేవుడు, ఆశ్చర్య కార్యముల జరిగించెను. ఎవరు చేయలేని అద్భుతము యేసయ్య మనకై చెయ్యనిశ్చయం. ఎవరు చేయలేని అద్భుతము యేసయ్య మనకై చెయ్యనిశ్చయం. స్తుతి స్తోత్రం ఇశ్రాయేల్ పాడగా జయమిచ్చు శత్రువులపై. స్తుతి స్తోత్రం అని మనం పాడగా జయమిచ్చే సాతానుపై. స్తుతి స్తోత్రం ఇశ్రాయేల్ పాడగా జయమిచ్చే శత్రువులపై. స్తుతి స్తోత్రం అని మనం పాడగా జయమిచ్చే సాతానుపై. అద్భుతవంతుడు మన దేవుడు, ఆశ్చర్య కార్యముల జరిగించెను. అద్భుతవంతుడు మన పాడాలి పాడాలి. ఆశ్చర్య కార్యముల జరిగించెను. అద్భుతవంతుడు మన దేవుడు. చప్పట్లు చప్పట్లు, స్వరమెత్తాలి. అవును, ఎవరు చేయలేని అద్భుతము, ఎవరు చేయలేని అద్భుతము యేసయ్య మనకై చేయనిశ్చయం. ఎవరు చేయలేని అద్భుతము యేసయ్య మనకై చేయనిశ్చయం. దేవుని బలమైన హస్తం చాపి ఎర్ర సముద్రమును పాయలుగా చేసెను. దేవుని బలమైన హస్తం చాపి ఎర్ర సముద్రమును పాయలుగా చేసెను. భయము కలవర పోరాటము, భయము కలవర పోరాటము సర్వాధికారి యేసు తొలగించెను, సర్వాధికారి యేసు తొలగించెను. స్తుతి స్తోత్రం ఇశ్రాయేల్ పాడగా జయమిచ్చు శత్రువులపై. స్తుతి స్తోత్రం అని మన పాడగా జయమిచ్చు సాతానుపై. పాడాలి. స్తుతి స్తోత్రం ఇశ్రాయేల్ పాడగా జయమిచ్చే శత్రువులపై. స్తుతి స్తోత్రం అని మన పాడగా జయమిచ్చు సాతానుపై. దేవునికి అసాధ్యమైనది ఉన్నదా? దేవుని విశ్వసించి మహిమను చూడు. దేవునికి అసాధ్యమైనది ఉన్నదా? యేసుని విశ్వసించి మహిమను చూడు. సమస్త నీ కార్యముల సఫలపరచును, సమస్త నీ కార్యముల సఫలపరచును. జయ వీరుడేసు ముందు వెళుచున్నాడు, జయ వీరుడేసు ముందు వెళుచున్నాడు. స్తుతి స్తోత్రం ఇశ్రాయేల్ పాడగా జయమిచ్చు శత్రువులపై. స్తుతి స్తోత్రం అని మన పాడగా జయమిచ్చు సాతానుపై. స్తుతి స్తోత్రం ఇశ్రాయేల్ పాడగా జయమిచ్చు శత్రువులపై. స్తుతి స్తోత్రం అని మన పాడగా జయమిచ్చు సాతానుపై. అద్భుతవంతుడు మన దేవుడు, ఆశ్చర్య కార్యముల జరిగించెను. అద్భుత పాడాలి. గ్లోరీ. కార్యముల జరిగించెను. ఎవరు చేయలేని అద్భుతములు, ఎవరు చేయలేని అద్భుతములు, ఎవరు చేయలేని అద్భుతములు యేసయ్య మనకై జయ నిశ్చయం, యేసయ్య మనకై జయ నిశ్చయం, యేసయ్య మనకై జయ నిశ్చయం. స్తుతి స్తోత్రం ఇశ్రాయేల్ పాడగా జయమిచ్చు శత్రువులపై స్తుతి స్తోత్రం అని మనం పాడగా, జయమిచ్చు సాతానుపై స్తుతి స్తోత్రం ఇశ్రాయేలు పాడగా, జయమిచ్చు శత్రువులపై స్తుతి స్తోత్రం అని మనం పాడగా, జయమిచ్చు సాతానుపై, జయమిచ్చు సాతానుపై, జయమిచ్చు సాతానుపై. యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా. అవునయ్యా, మాకు జయమిచ్చేవాడు నీవేనాయనా. అధికమైనటువంటి మేలుల చేత మమ్మల్ని నింపేవాడు నీవేనాయనా. అద్భుతాలు చేసే దేవుడు నీవేనాయనా. యేసయ్యా, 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 యేసయ్యా. అద్భుతవంతుడు మన దేవుడు, ఆశ్చర్య కార్యముల జరిగించెను. అద్భుతవంతుడు మన దేవుడు, ఆశ్చర్య కార్యముల జరిగించెను. ఎవరు చేయలేని కార్యములను, ఎవరు చేయలేని అద్భుతములు, ఎవరు చేయలేని అద్భుతములు పాడాలి. ఎవరు చేయలేని అద్భుతములు యేసయ్య మనకై జయ నిశ్చయం, యేసయ్య మనకై జయ నిశ్చయం, యేసయ్య మనకై జయ నిశ్చయం, యేసయ్య మనకై జయ నిశ్చయం, యేసయ్య మనకై జయ నిశ్చయం. స్తుతి స్తోత్రం ఇశ్రాయేలు పాడగా, జయమిచ్చు శత్రువులపై స్తుతి స్తోత్రం అని మనం పాడగా, జయమిచ్చు సాతానుపై, జయమిచ్చు సాతానుపై, జయమిచ్చు శత్రువులపై, జయమిచ్చు శత్రువులపై, జయమిచ్చు సాతానుపై, జయమిచ్చు శత్రువులపై, జయమిచ్చు సాతానుపై, జయమిచ్చు శత్రువులపై, జయమిచ్చు సాతానుపై. అద్భుతవంతుడు మన దేవుడు, ఆశ్చర్య కార్యముల జరిగించెను. అద్భుతవంతుడు మన దేవుడు. పాడాలి. కార్యములను జరిగించెను. అద్భుతవంతుడు మన దేవుడు, ఆశ్చర్య కార్యములను జరిగించెను. ఎవరు చేయలేని అద్భుతము యేసయ్య.
మనకై జయ నిశ్చయం. ఎవరు చేయలేని అద్భుతములు యేసయ్య మనకై జయ నిశ్చయం. దేవునికి అసాధ్యమైనది ఉన్నదా? యేసుని విశ్వసించి మహిమను చూడు. దేవునికి అసాధ్యమైనది ఉన్నదా? యేసుని విశ్వసించి మహిమను చూడు. సమస్త నీ కార్యముల సఫలపరచును. సమస్త నీ కార్యముల సఫలపరచును. జయ వీరుడేసు ముందు వెళుచున్నాడు. జయ వీరుడేసు ముందు వెళుచున్నాడు. స్తుతి స్తోత్రం ఇశ్రాయేలు పాడగా జయమిచ్చు శత్రువులపై. స్తుతి స్తోత్రం అని మనం పాడగా జయమిచ్చు సాతానుపై. అందరూ అందరూ చేతులు పైకెత్తి స్తుతి స్తోత్రం అని మనం పాడగా జయమిచ్చు శత్రువులపై. స్తుతి స్తోత్రం అని మనం పాడగా జయమిచ్చు సాతానుపై. మరొకసారి స్తుతి స్తోత్రం ఇశ్రాయేలు పాడగా జయమిచ్చు శత్రువులపై. స్తుతి స్తోత్రం అని మనం పాడగా జయమిచ్చు సాతానుపై. అద్భుతవంతుడు మన దేవుడు, ఆశ్చర్య కార్యములు జరిగించెను. అద్భుతవంతుడు మన దేవుడు, ఆశ్చర్య కార్యములను జరిగించెను. ఎవరు చేయలేని అద్భుతములు, ఎవరు చేయలేని అద్భుతములు యేసయ్య మనకై జయ నిశ్చయం. ఎవరు చేయలేని అద్భుతములు యేసయ్య మనకై జయ నిశ్చయం. స్తుతి స్తోత్రం ఇశ్రాయేలు పాడగా జయమిచ్చు శత్రువులపై.
స్తుతి స్తోత్రం అని మనం పాడగా, జయమిచ్చు సాతానుపై స్తుతి స్తోత్రం ఇశ్రాయేలు పాడగా, జయమిచ్చు శత్రువులపై స్తుతి స్తోత్రం అని మనం పాడగా, జయమిచ్చు సాతానుపై, జయమిచ్చు సాతానుపై, జయమిచ్చు సాతానుపై, జయమిచ్చు శత్రువులపై, జయమిచ్చు సాతానుపై, జయమిచ్చు శత్రువులపై, జయమిచ్చు సాతానుపై. ప్రార్థన.
పరిశుద్ధుడా, మహోన్నతుడా, నీ కొందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నైనా. అయ్యా, మీరు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నిన్ను స్తుతిస్తున్నాము ప్రభువా. మా ప్రవర్తన మంచిగా ఉండాలని, మా బ్రతుకు వలనైనా చావు వలనైనా మమ్మల్ని బట్టి నీ నామం మహిమపరచబడాలని మాతో మాట్లాడుతూ వచ్చిన దేవానికి స్తోత్రాలయ్యా. మేము ఆ రీతిగా బ్రతకడానికి మీరు మాకు కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం నైనా, స్తోత్రాలయ్యా. అధికమైన మేలు చేస్తానని వాగ్దానము చేసిన దేవా, అధికమైన మేలును మేము అనుభవించాలి అంటే మేము మీ మాట వినాలని చెప్పారయ్యా, యథార్థముగా ఉండాలని చెప్పారయ్యా, మా హృదయపూర్వకంగా నీ పరిచర్య చేయాలని చెప్పారు ప్రభువా. వీటిని మేము అనుసరించుటకు సహాయం చేయండి అయ్యా. నీ మాట వినే మనస్సు మీరు మాకు దయచేయండి యేసయ్యా. మా మరణం వరకు యోబు వలె యథార్థతను గట్టిగా పట్టుకుంటకు మాకు నేర్పించండి నైనా, నీకు స్తోత్రాలు. నీ మందిరంలో పరిచర్య హృదయపూర్వకముగా చేయుటకు సహాయం చేయండి. నీ సన్నిధిలో ప్రార్థన హృదయపూర్వకముగా చేయుటకు ప్రార్థనాత్మతో నింపండి నైనా. మంచి మనస్సాక్షి కలిగిన వారమై నీ ఎదుట నిలిచే శక్తిని పొందుకునే వారమై బ్రతుకుటకు సహాయము చేయమని ప్రభువా నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం నైనా, నీకు స్తోత్రాలు. నీ మాటలు మా హృదయంలో భద్రపరుచుకొని ప్రభువా నీ మాటల ప్రకారము జీవిస్తూ నైనా మా బ్రతుకులను మార్చుకుంటకు మీరు మాకు కృపను అనుగ్రహించి బలపరిచి నడిపించమని వేడుకుంటున్నాం నైనా. అయా, ఈ రాత్రికాల సమయము, రేపటి కాల సమయము జరగనైనటువంటి ఉపవాస ప్రార్థనలు మహిమకరముగా జరిగిస్తూ మీరు మాత్రమే మహిమ ఘనత ప్రభావాలు పొందుకొనమని యేసు నామమున ప్రార్థించి అడిగి పొందుకున్నాం తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసమును మనకును సకల పరిశుద్ధులకును సదాకాలము తోడై ఉండి దీవించి ఆశీర్వదించి నడిపించునుగాక. ఆమేన్. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కూడి ఉన్న మీ అందరికీ వందనాలు.
చక్కటి సందేశాన్ని, వాక్య పరిచర్యను అందించినటువంటి దైవజనులకు అలాగే దైవజనురాలకి నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. ఈ కూడిక ఇంతటితో మనం ముగించుకున్నాం. సరిగ్గా ఆరున్నరకి గమనించండి, చివరి రాత్రి కూడికిది.